చేంజ్ చేసి ఇక్కడ నేను ఒక బ్రాండ్ న్యూ కార్ అనేది తీసుకోవడం జరిగింది. సో అంతేకాదు, టీంలో కూడా చాలా కార్లు అనేది వస్తున్నాయి, ఇంకా వస్తాయి, రాబోతాయి కూడా. సో లీడర్స్, జస్ట్ నేను చేసి ఇక్కడ చేంజ్ చేసింది ఏంది? షాప్ చేంజ్ చేసిన, బ్రాండ్ చేంజ్ చేసిన. సో షాప్ చేంజ్ చేయాలంటే మన సీఎం సార్ది కానీ, పిఎం సార్ది కానీ, అమెరికా ప్రెసిడెంట్ కానీ పర్మిషన్ ఏమైనా కావాలా? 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 మళ్ళీ ఎందుకు ఆలస్యం? సో కొత్త వాళ్ళు ఎవరైతే వచ్చిరో వాళ్ళందరికీ ఒక్క క్వశ్చన్ అడుగుతున్నా, మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవాలని ఉందా లేదా? డ్రీమ్స్ అంటే నిద్రపోతే వచ్చే డ్రీమ్స్ కాదు, పడుకో మనకు నిద్ర పట్టని డ్రీమ్స్ ఎంతమందికి ఉంది ఫుల్ఫిల్ చేసుకోవాలని ఇక్కడ ఒక్కసారి హ్యాండ్ రైజ్ చేయండి. సో మీరు ఇప్పుడు చేస్తున్న జాబ్ కానీ బిజినెస్ లో కానీ ఆ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉందా? సో మళ్ళీ ఎందుకు ఈ correct platform, correct time, correct stage మీరు ఒక నిర్ణయం తీసుకోండి. ఒక టూ టు త్రీ ఇయర్స్ మిమ్మల్ని ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళు చేయబట్టుకోండి. ప్రతి ఒక్కరు ఇక్కడ మీకు సక్సెస్ అయితే విన్నింగ్ టీం చేయబట్టుకొని, భుజం పట్టుకొని మిమ్మల్ని సక్సెస్ చేయించే బాధ్యత ఉంది. జస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే మన బ్రెయిన్ అనేది యూజ్ చేయొద్దు, ఓన్లీ మన విన్నింగ్ టీమ్ సిస్టమ్ బ్రెయిన్ అనేది యూజ్ చేసుకుంటే చాలు. So thank you and back to host and other leader.
Good morning everyone. నా పేరు శ్రీనివాస్, జిల్లాల నుంచి వచ్చాను. ఇన్కమ్ సెక్యూరిటీ నుంచి నా లైఫ్లో జరిగిన ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఎయిట్ మంత్స్ ఇక్కడ నేను గోల్డ్ డైరెక్టర్ అయిన అనమాట. ట్వంటీ టూ థౌసండ్ తీసుకునేది. నాకు స్కిన్ అలర్జీ వచ్చి ఎట్లా అంటే వన్ మంత్ నేను ఆఫీస్కి వెళ్ళలేదు, వెస్టేజ్ కూడా చేయలేదు, ఇంట్లోనే ఉన్నానమాట. అలాంటి పరిస్థితి వచ్చింది. నాకు ఆఫీస్ నుంచి ఇన్కమ్ జీరో, వెస్టేజ్ నుంచి eighteen thousand two eighty two rupees వచ్చింది. సో అప్పుడే డిసైడ్ అయిపోయినా, జాబ్కి రిజైన్ చేసిన, ఫుల్ టైం చేస్తున్నా, ఒక ఫారెన్ ట్రిప్ అయినా ఫిఫ్టీ థౌసండ్ ప్రైస్ ఇన్కమ్ తీసుకుంటున్నా, టెన్ ల్యాక్స్ కార్ తీసుకున్నాను. నా టీంలో ఇప్పుడు ఒక సిక్స్ కార్ సిక్స్ మంత్స్లో తీసుకురావాలని డెసిషన్ తీసుకున్నాను. Thank you sir.
Thank you sir. Next leader.
Good morning అండి. నా పేరు శంకర్, నేను జైలు నుంచి వచ్చాను. నేను ఆటో డ్రైవింగ్ చేసుకుంటూ పార్ట్ టైం బిజినెస్ని వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి బిల్డ్ చేసుకున్నాను అనమాట. ఈ బిజినెస్ నుంచి హైయెస్ట్ ఇన్కమ్ సిక్స్టీ థౌసండ్ తీసుకోవడం జరిగింది. దాంతోపాటు బ్యూటిఫుల్ టాటా పంచ్ కార్ కూడా తీసుకున్నాను. ప్రతి ఒక్కరు కూడా వన్ ఇయర్లో ఈ అచీవ్మెంట్స్ అన్ని చేయొచ్చు. ఆ, మీరు ఎవరైతే ఇన్వైట్ చేస్తారో వాళ్ళు చేయబట్టుకుని వన్ ఇయర్ స్పెండ్ చేయండి. ఎవ్రీ వీక్ ఈ మీటింగ్ హాల్ని వదలకుండా వన్ ఇయర్ మీరు రాగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్ని అచీవ్మెంట్స్ తీసుకోవచ్చు. మీరు కూడా స్టేజ్ మీద వచ్చి మాట్లాడండి.
గుడ్ మార్నింగ్ లీడర్స్. నా పేరు వచ్చేసి హరికృష్ణ. ఆ, మా అప్లైన్ వచ్చేసి Vishnu sir and Srinath sir. నేను జనగాం నుంచి వచ్చాను. నేను ఒక ప్రైవేట్ ఎంప్లాయీగా వర్క్ చేశాను. బట్ అక్కడ ఎలాంటి సక్సెస్ అనేది లేదు. ఈ ఆపర్చునిటీ తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. దీంట్లో పదమూడు లక్షల ఎర్టిగా కార్ అనేది తీసుకున్నాను. ఆ, మంచి లగ్జరీ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. మీ డ్రీమ్స్ కోసం మీరు వర్క్ చేస్తే సక్సెస్ అనేది అవుతారు. ఎదుటి వారి డ్రీమ్స్ కోసం వర్క్ చేస్తే సక్సెస్ అనేది కారు. ఎక్కడ ఉన్నారో అక్కడనే ఉంటారు. ఆ, మీ డ్రీమ్స్ గట్టిగా నిర్ణయం తీసుకొని మీరు వర్క్ చేయండి, ఆటోమేటిక్గా సక్సెస్ అనేది వస్తుంది. Thank you, thank you leaders.
Good morning leaders. నా పేరు పల్లవి. నేను ఈ బిజినెస్లో మా సార్కి సపోర్ట్ చేస్తాను. నేను హౌస్ వైఫ్ను. మన dream స్ట్రాంగ్ ఉంటే ఎంత కష్టమైనా డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ అవుతాయి. ఇక్కడ ఈ స్టేజ్ మీదనే ఆలోచనలన్నీ తీసేసి వెస్టేజ్ని ఎంచుకోండి. Thank you sir.
Thank you thank you. ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి, క్లాప్స్.
Leader.
Good morning leaders, నా పేరు లావణ్య. నాకు చాలా సంతోషంగా ఉందండి. మా మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అప్లయన్స్కి thank you చెప్పుకుంటున్నాను. మేము లాస్ట్ మంత్ కార్ అనేది తీసుకోపోయినాం ఈ బిజినెస్ ద్వారా, పద్నాలుగు లక్షల కారు. చూడండి, ఎక్కడ కూడా డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ కావు. ఈ బిజినెస్లో మాత్రమే డ్రీమ్స్, ప్రతి ఒక్క డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం అనేది వచ్చేసిందండి. ప్రతి ఒక్కరు ఏ ఆలోచన పెట్టుకోకుండా ఈ బిజినెస్ ఎంచుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం లేదండి, మనం ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ నమ్మండి. కంపల్సరీ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా అసలు చాలా మాట్లాడాలని అనుకున్నా, కానీ చాలా గ్యాప్ వచ్చి ఏం మాట్లాడలేకపోతున్నాను. చాలా సంతోషంగా ఉందండి. Thank you. ప్రతి ఒక్కటి ఈ బిజినెస్ లో డ్రీమ్స్ అయితే కంపల్సరీ ఫుల్ఫిల్ అయితే. ఇంకోటి దీంట్లో ఏంటంటే విన్నింగ్ టీమ్ సిస్టమ్ ని కంపల్సరీ కనెక్ట్ కండి కంపల్ ప్రతి ఒక్కరు. అంతేనండి, విన్నింగ్ టీమ్ సిస్టమ్ మన అప్లయన్స్ నమ్మినామంటే ప్రతి ఒక్క డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి. Thank you wish.
Yeah, good afternoon good afternoon leaders. నా పేరు రాజు, నేను హైదరాబాద్ గాంధీనగర్ నుంచి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా అప్లయన్స్కి నేను thanks చెప్పుకుంటున్నాను. సో నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్రెడిషనల్ మార్కెట్లో ఉండే. సో అక్కడ చూస్తే నా dreams అనేది ఏం కూడా ఫుల్ఫిల్ కాలేదు. సో ఇక్కడ చూస్తే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అనేది నేను ఒక ఎర్టిగా కార్ అనేది మన ఒక ప్లాట్ఫామ్ నుంచి తీ- తీసుకున్నాను. సో నా డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ అయితే నేను నమ్మకం పెట్టి నేను పనిచేస్తున్నాను. ఇక్కడ మెయిన్ డెవలప్ కావాలంటే విన్నింగ్ టీమ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఉంటుంది. ఆ winning team education system follow అవుతూ అప్లైన్ ఒక సపోర్ట్ తీసుకుంటూ పోతే మీ ఎన్ని కోరికలు కూడా అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. ఇది ఎందుకంటే ఖచ్చితంగా ప్రూవ్ అయింది. ఎంతో మంది మన కంపెనీల నుంచి అన్ని కార్స్ కానీ ఇల్లులు కానీ అచీవ్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు నాకు వచ్చేసి ఒక dream హౌస్ ఉన్నది. ఒక త్రీ ఇయర్స్ లో ఈ కంపెనీ నుంచి నేను ఒక dream హౌస్ కూడా అచీవ్ చేయబోతున్నాను, అంతే కాన్ఫిడెన్స్ గా చెప్తున్నాను. సో ఇలా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు. మళ్ళీ హస్బెండ్ వచ్చేసి బయట వర్క్ చేస్తుంటారు, మళ్ళా వచ్చేసి ఇంట్లోనే ఉంటారు వాళ్ళ పార్ట్నర్ అనేది. సో ఈ బిజినెస్ లో అద్భుతమైనటువంటి నాకు నచ్చినది ఏంటంటే, ఎప్పుడు కూడా భార్య భర్తలు ఇద్దరు కూడా కలిసి పని చేసుకునే అవకాశం ఉంటుంది, ఎప్పుడు కలిసి ఉండే అవకాశం ఉంటుంది. అది నాకు చాలా బాగా నచ్చింది. సో ఇంతకుముందు నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ కింద అట్లా లేకుండే, ఇదే నాకు ఇక్కడ బాగా నచ్చింది. సో మీరు కూడా కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఒకటే నేను సజెస్ట్ చేస్తున్నాను, ఇక్కడ తీసుకొచ్చిన వాళ్ళని మీ అప్లైన్ అంటారు, వాళ్ళ చేయి పట్టుకొని ఒక వన్ టు టూ ఇయర్స్ కనుక ఖచ్చితంగా మీరు వర్క్ చేస్తే మీ డ్రీమ్స్ అన్ని కూడా ఫుల్ఫిల్ అవుతాయి. సో తీసుకొచ్చిన వాళ్ళని ఖచ్చితంగా నమ్మండి. సో ఇక్కడ నేను చెప్పేది అది ఒకటే గట్టిగా. So thank you, back to host. నాకు అవకాశం.
Thank you sir.
Good morning leaders, నా పేరు సంతోష్ అండి. నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, పార్ట్ టైం బిజినెస్ బిల్డ్ చేస్తున్నానండి. ఈ బిజినెస్ నుండి టాటా ఆల్ట్రోజ్ కారు అచీవ్ అయ్యానండి. లీడర్స్, ఇక్కడ కొత్త వచ్చిన వాళ్ళు ఒకటే ఒక గట్టి నిర్ణయం తీసుకోండి. మీ నిర్ణయం మీ జీవితాన్ని మారుస్తుందండి. సో గట్టిగా ఒక నిర్ణయం తీసుకొని మీ మిమ్మల్ని ఇక్కడ మీ బిజినెస్ ఎవరైతే మిమ్మల్ని స్పాన్సర్ చేశారో వాళ్ళతో ఒక టూ ఇయర్స్ కలిసి పనిచేయండి. మీ మీ యొక్క గోల్స్, మీ లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు రీచ్ అవ్వగలుగుతారండి. సో గట్టిగా ఒక నిర్ణయం తీసుకొని పనిచేయండి. Thank you leaders.
Thank you leaders. ఒకసారి గట్టిగా ఆల్ డైమండ్ గట్టిగా క్లాప్స్ కొట్టండి సార్.